కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం అన్నసాగర్ గ్రామానికి చెందిన కొనగండ్ల రవి, అదే గ్రామానికి చెందిన సాయి కిరణ్ మరియు రమేష్లను ఇద్దరు వ్యక్తులు కౌలు చేస్తున్న భూమిలో నాట్లు వేయడానికి శుక్రవారం కూలి పనికి తన భార్యతో పాటు వెళ్లాడు. అక్కడ రవి వరి మొలకలు గంపలో తీసుకుని వస్తూ ఉండగా వరి మొలకలు 11 kV current వైర్లకు తగలడంతో రవికి కరెంట్ షాక్ తగిలి పక్కనే ఉన్న పొలంలో పడిపోయాడు. వెంటనే కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురాగానే డాక్టర్ పరిశీలించి అప్పటికే మరణించడం జరిగిందని తెలపడంతో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు కలిసి ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆందోళన చేపట్టారు. ఈ చావుకు కారణమైన విద్యుత్ అధికారులను, ఏఈ, లైన్ మ్యాన్లను వెంటనే సస్పెండ్ చేయాలని ఆందోళన చేశారు. విద్యుత్ అధికారులు వచ్చి విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమిస్తున్నట్లు ఎల్లారెడ్డి ఏడీ సుదర్శన్ రెడ్డికి వినతిపత్రం అందించారు. ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో పంచనామా చేసి పోస్టుమార్టం నిర్వహించి కుటుంబ సభ్యులకు ఫిర్యాదు మేరకు ఎల్లారెడ్డి ఎస్ఐ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
సార్లు బట్ చెప్పినా కానీ విన్నవించుకోలేరు. అవి వీటిపై చర్య తీసుకోవాలని మేము విన్నవిస్తున్నాం. లూజ్ లైన్ కనెక్షన్స్ వల్ల.
సంతోష్ రెడ్డి అన్నసాగర్ విలేజ్ చేసే చనిపోయిన వ్యక్తి వచ్చి కొనగండ్ల రవీందర్. దీని ప్రభావం ఏంటంటే లైన్మెన్ గారు, ఏఈ గారి ప్రాబ్లం ఇది. అన్నసాగర్ టు తిమ్మేడు వే 11 kV line ఇది. నాకు స్తంభాలు ఇచ్చేసి 1 మంత్ అవుతుంది. నేను ఎప్పటి నుంచో ఏమంటే అయితే డబ్బులు ఇస్తాను కూడా వేయలేరు వాళ్ళు. ఏది ఇన్సిడెంట్ లేవని చెప్పేసి లైన్మెన్ గారు, ఏఈ గారు ఇద్దరు తప్పించుకున్నారు. ఈరోజు చనిపోయిన వ్యక్తి అనేది 32 ఏజీ అనేది. దీని ప్రభావం ఏంటంటే 1 నిజాంసాగర్ మండలం నుంచి ట్రాక్టర్, ప్రైవేట్ ట్రాక్టర్ తెప్పించుకున్నాను. దాన్ని తెప్పించిన ట్రాక్టర్ కూడా వాపస్ పంపించారు నాకు. నేను చేస్తాం చేస్తామని చెప్పేసి ఈరోజు చనిపోయిన 2 డేస్ కింద కూడా నేను మండల సోమవారం రోజు ప్రజలను పెడతానని చెప్పేసి లైన్మెన్ గారికి ఇద్దరు కంప్లైంట్ ఇచ్చిన. నేను రెడ్డి సాబ్ వద్దు వద్దు, నేను లాగు నేను చేస్తామని చెప్పి లోపల నాటు చాలా సార్. ఇప్పుడు అనుకోకుండా 11 kV వచ్చేసి అమ్మింగ్ వచ్చేసి అండ్ మన 5-6 ఫీట్ కూడా వేస్తారు. 11 kV కిందికి వచ్చేసి 11 kV వచ్చేసి ఆయన ఉన్నాడు 4.5 ఉన్నాడు హైట్ చనిపోయిన వ్యక్తి వచ్చేసి అంత అమ్మింగ్ వచ్చేసి చనిపోయింది సార్. స్పాట్లో డెడ్ అయిపోయింది. దీని ప్రభావం వచ్చేసి లైన్మెన్ గారిది, ఈ గారు ఇమీడియట్ సస్పెండ్ చేయడం కోరుతున్నాం విలేజ్ మొత్తం అందరు కలిసి.
కారణం ఈరోజు జరిగినటువంటి అన్నసాగర్ గ్రామానికి చెందిన కొనగొల్ల రవి పొద్దున పొలం పనులకు పోయిన దగ్గర లైన్లు 11 kV కింద ఉండడం వల్ల అది కరెంట్ షాక్ వచ్చి అది మనిషి పోతుంటే కూడా అందే పరిస్థితిలో ఉండి, ఈ విషయం ఏఈ గారికి కూడా తెలుసు, ఏఈ గారికి ఏడీ గారు కూడా తెలుసు. ఏడీ గారు దీని మీద దయ ఉంచి వాళ్ళు స్తంభాలు ఇచ్చి దాదాపు ఒక వారం అయినా కానీ ఇప్పటికి కూడా వాళ్ళు ఎలాంటి చర్య తీసుకోలేదు ఏఈ గారు, లైన్మెన్ గారు. దయచేసి ఈ యొక్క దీనికి సంబంధించిన, దీనికి కారణమైనటువంటి, ఈ చావు కారణమైనటువంటి ఏఈ గారిని, లైన్మెన్ గారిని విధుల నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి కోరుతూ అన్నాసాగర్ గ్రామస్తుల తరఫున మేమందరం కూడా కోరుతా ఉన్నాం.